హలో అండి, హాయ్ అందరికీ. అందరికైతే నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ సబితా శ్రీనివాస్ని. ఏంటి ఇవన్నీ కవర్లు, ఈ స్వీట్లు అనుకుంటున్నారా? అవునండి, స్వీట్సే. ఇవి ఎక్కడవో చెప్పండి. ఇవైతే మా అత్తయ్య వాళ్ళ ఆఫీస్లో స్టాఫ్ అందరికీ ఇచ్చినారంట. ఆ స్వీట్లు ఎన్ని రకాలు ఉన్నాయో మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో చూడండి. దసరా దివాళీ వచ్చిందంటే మనకు స్వీట్లకైతే కరువు ఉండదు. ఎన్ని స్వీట్లు తినలేక పనిచేస్తామో అన్ని రకాల స్వీట్లు అయితే ఉంటాయి. మన దరిద్రం ఏంటంటే ఉన్నప్పుడు అయితే తినాలని అనిపించదు, లేనప్పుడు అబ్బా స్వీట్లు ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు అని అనుకుంటాము. చూడండి ఎన్ని స్వీట్లు ఉన్నాయో. కానీ ఇన్ని స్వీట్లలో నేను ఒక్క స్వీట్ కూడా తినను, ఎందుకంటే నాకు స్వీట్ పడదు. నేను తినేది ఒక కాజు బర్ఫీ ఒక్కటే. నా అదృష్టం ఇందులో ఉంటే నా అదృష్టం, లేకపోతే ఇంకా నా బ్యాడ్ లక్కే. చూడాలి, చూద్దాము ఉందేమో. ఓకేనా? మా ఇంట్లో అయితే ఎవ్వరు స్వీట్లు తినరు. మా అత్తయ్య, మా పెద్ద పాప, నేను ముగ్గురం స్వీట్లు తినము. మా చిన్నది, మా ఆయన అయితే స్వీట్లు పిచ్చి స్వీట్లు అయితే బాగా తింటారు. నాకైతే కాజు బర్ఫీ అంటే చాలా ఇష్టం. ఇన్ని రకాలు ఉన్నాయి కానీ నాకు ఇష్టమైనది ఉంటుందో ఉండదో నాకైతే డౌటే, ఉండదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కాజు బర్ఫీ రేట్ ఎక్కువ, అంత కాస్ట్లీ అయితే ఇయ్యరు కదా. అందుకని చూద్దాం, ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. చూడండి ఇన్ని రకాల స్వీట్లు ఉన్నాయి. అన్నీ ఉన్న అల్లున్నట్ల శని అంటారు కదా, ఇదే ఉండొచ్చు. ఇన్ని రకాలు ఉన్నా సరే నేనైతే ఏం తినలేను, నా బ్యాడ్ లక్ అది. మీ దసరా షాపింగ్ ఎంతవరకు వచ్చింది? స్వీట్లు తీసుకున్నారా? బట్టలు తీసుకున్నారా? మెయిన్ బట్టలు. రేపైతే ఇంకా జూలీస్ ఉంటుంది, రావణాసురుని కాలుస్తారు, అందరు కొత్త బట్టలతోనైతే మిలమిల మెరిసిపోతారు. నాకైతే ఈసారి బట్టలు అయితే తీసుకున్నా కానీ వేసుకోనండి. అందరం తీసుకున్నాం బట్టలు, కానీ ఎవరం అయితే వేసుకుంటలేము, ఎందుకంటే మా అల్లుండ్లు రాలేరు. ఎప్పుడైతే పిల్లలు నలుగురికి సేమ్ బట్టలు వేసి ఫొటోస్ తీస్తా, గుడికి వెళ్ళక ముందుకే వాళ్ళ నలుగురికి ఫొటోస్ తీసి మంచిగా పిల్లల్ని అందరినీ రెడీ చేసి గుడికి అయితే పంపిస్తా. ఈసారి మా అల్లుండ్లు రా రాలేరు, అందుకే చెప్పి ఎవరికి వేస్తలేను బట్టలు, నేను వేసుకుంటలేను. ఈ స్వీట్లు కూడా మీకు చూపిద్దాం అన్నట్టే ఈ వీడియో అయితే తీస్తున్నా. నా ఇష్టంగా అయితే వీడియోస్ ఏం తీస్తలేనివి. ఓకేనా అండి? మీ పండగ పనులు ఎంతవరకు వచ్చినాయండి? పిండి వంటలన్నీ చేసేసినారా? అన్నీ బాగా సెలబ్రేషన్ అయితే అన్నీ బాగా చేసుకుంటున్నారా? చూడండి స్వీట్లు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో, కానీ నా అదృష్టానికి అయితే ఒక్కటి కూడా నేను తినేది అయితే రాలేదు. ఈ ఈ స్వీట్లలో అయితే ఏ ఒక్కటి నేను తినను. చూడండి ఎన్ని రకాల స్వీట్లు ఉన్నాయో. ఈ స్వీట్లు చూస్తుంటే అయితే నాకు మా మరిది సాయి గుర్తొస్తుండు. ఊరు నుంచి అయితే చాలా స్వీట్లు పట్టుకొస్తాడు. పూతరేకులు నాకు ఇష్టం అని చెప్పేసి ఒక ఐదారు బాక్సులు అయితే తీసుకొస్తాడు. ఈ స్వీట్లు చూస్తే నాకు మా మరిది గుర్తొచ్చిండు. ఎంతైనా అభిమానం ఉండాలి ఎవరికైనా సరే. అంత దూరం నుంచి ఆయన రాకున్నా సరే నా కోసం అయితే పంపిస్తాడు. మా బావ కూడా నా కోసం హల్వా పంపిస్తాడు, డ్రై ఫ్రూట్స్ హల్వా, అది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ చూస్తుంటే నాకు అది గుర్తొస్తుంది. నేను తినని తినకపోని ఆ తర్వాత విషయం, ప్రేమతో పంపిస్తున్నారు. అంత విలువిచ్చే మనుషులు ఉన్నారంటే అది నా అదృష్టము. చూడండి ఎన్ని రకాల స్వీట్లు ఉన్నాయో. ఎన్ని పిండి వంటలు చేసుకున్నా, కొత్త బట్టలు తెచ్చుకున్నా, ఏం చేసుకున్నా సరే నాకు నా అల్లుండ్లు ఉంటేనే ఏదైనా సరే. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా పిల్లల కంటే ఎక్కువ నా అల్లుండ్లే అనుకుంటే నేను. ఎందుకంటే ఫస్ట్ నాకు వాళ్ళే, వాళ్ళు వాళ్ళే ఉండే నా దగ్గర. మా పెద్ద అల్లుడు మెయిన్, వానైతే చిన్న పిల్లాడి దగ్గర నుంచి నా దగ్గరే ఉంచేసింది మా ఆడపడుచు. వాడంటే నాకు మరీ పిచ్చి.
ఇంకా రెండు సంవత్సరాల నుంచి అయితే పిల్లలు అయితే రావట్లేదండి పండక్కి. నాకేం మంచిగా అనిపిస్తలేదు, అందుకే పండగ అయితే ఏమంత బాగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటలేను. ఇంకా ఇవి ఉన్నాయి కాబట్టి వీడియో అయితే తీద్దాము. ఇంకా ఫుల్ వీడియోస్ అయితే ఈ మధ్య ఏం పెట్టట్లేదు కదా, అందుకే వీడియో అయితే ఫుల్ వీడియో ఒకటి కావాలన్నట్టు ఈ వీడియో అయితే తీస్తున్నా. మా పిల్లలు వస్తారని అయితే నేను ఎంతో ఆశపడ్డా. అదే అంటారు కదా, నమ్మి నానేసుకుంటే పులుసు బూరలైనాయి అని, అట్లుంది నాది. ఎంతో ఆశపడ్డా, ఎంతో నమ్మినా మా పిల్లలు వస్తారని రాలేదు. అందుకే జరిగేటివి ఎట్లయినా జరుగుతాయి, ఏ దాని గురించి మనం అయితే ఆశపడొద్దు, ఎట్లా ఏది ఉంటే అట్లా అవుతుంది అని అయితే వదిలేసుకోవాలి. నాకు ఇప్పుడు బాగా తెలిసింది, ఏది ఎక్కువ ఆశపడొద్దు, దేని గురించి ఎక్కువ ఇది కావద్దని. ఓకేనా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ అయినా కావాలనుకుంటే ఒక కామెంట్ అయితే చేయండి. అలాంటి వీడియోస్ చేసి మీ ముందుకైతే తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా అండి? నా మాటలు ఎవరికైనా బాధ పెట్టినట్టయితే ప్లీజ్ అండి సారీ, ఏమనుకోవద్దు. ఓకేనా అండి? అందరికైతే నా తరఫున, మా ఫ్యామిలీ అందరి తరఫున హ్యాపీ దసరా. దసరా బాగా చేసుకోండి, ఫుల్ ఎంజాయ్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా చూపించాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఒక్క కామెంట్ చేసేది అయితే మర్చిపోవద్దు. ఓకేనా? మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తా. ఓకేనా అండి? బాయ్ అందరికీ, thanks for watching. Bye మళ్ళా.